ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Chaitra. Welcome to our channel Chaitra Charan vlogs. మేము ఇప్పుడు ఇండియాలో లేము, లండన్లో ఉన్నాము. చాలా రోజుల తర్వాత ఇదే మా ఫస్ట్ వ్లాగ్ లండన్లో. ఇది ఇప్పుడు మేము ఉంటున్న అపార్ట్మెంట్. మా అపార్ట్మెంట్ పేరు ర్యాలీ బిల్డింగ్. ఈరోజు మేము అందరం మా అత్త వాళ్ళతో ఇంకా ఫన్గా బయటికి వెళ్తున్నాము, అందుకే రెడీ అయ్యాము. ఈరోజు అక్కడే లంచ్ చేస్తున్నాము. ఈరోజు రండి వెళ్దాం.
ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
ఏమో తెలియదు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
అత్త వాళ్ళ ఇంటికి. డాడీ సర్ప్రైజ్, ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పట్లేదు.
మేము రెస్టారెంట్కి వెళ్తున్నా చరణ్.
ఇంకొన్ని రోజులు ఆగి నాకు మేము ఏమంటారు దాన్ని, ఆ లండన్ I ఎక్కుతాం, మొత్తం లండన్ కనిపిస్తుంది అంటే అప్పుడు కూడా మీకు వ్యూ చూపిస్తాం, సరేనా?
లండన్ I.
అప్పుడు లండన్ I ఎక్కినప్పుడు మా మమ్మీ వీడియో తీసేటప్పుడు మీరు కూడా లండన్ మొత్తాన్ని చూడొచ్చు, సరేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత నేను ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. మా చైత్ర చెప్పింది కదా, మేము ఇప్పుడు ఇండియాలో లేమండి, లండన్ వచ్చాము. లండన్ వచ్చి ఒక 1.5 మంత్ అట్లా అవుతుంది. వచ్చిన దగ్గర నుంచి కొంచెం జలుబు దగ్గు అట్లా ఉన్నాయి అన్నమాట. సెట్ అవడానికి కొంచెం టైం పట్టింది. ఇదంతా మేము ఉంటున్న ఏరియా. ఇంకా ఇక్కడ నుంచి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
ఇక్కడే మా హనుమాన్ ఛార్జింగ్ పెట్టింది, ఎందుకంటే వాళ్ళది రిమోట్ కంట్రోల్ కాకుండా ఛార్జింగ్ ఉంది ఆ కారు,
ఛార్జింగ్ కారు,
అందుకే అక్కడ పెట్టుకుంటా. డబ్బులు కూడా కట్టాలి అవును పెట్టుకుంటానికి.
డబ్బులు కట్టుకుని ఫ్రీగా ఎందుకు ఇస్తారు చైత్ర?
నాకు తెలీదు.
ఇంకా ఈ ఏరియా వచ్చేసి మా వదిన వాళ్ళ ఉండే ఏరియా అన్నమాట. ఇదంతా ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి. మేము ఉండేదేమో అపార్ట్మెంట్స్. మేము ఉండే దగ్గర నుంచి ఇక్కడ మా వదిన వాళ్ళ ఇంటికి ఒక 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ ఉండిద్ది అనమాట. ఇంకా ఆ రోజు బయటికి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా ఇక్కడికి వస్తే అందరం కలిసి వెళ్దామని చెప్పి ఇక్కడికి వస్తున్నాము. శరత్ ఏమో ముందు బయటికి వెళ్ళాడు, ఇంకా డైరెక్ట్గా అటు నుంచి ఇక్కడికి వస్తా అన్నారని చెప్పి ఇంక మేము ముగ్గురు ఇక్కడికి వస్తున్నాము. ఇంకా అక్కడ రుషిక్ కానీ మా వదిన వాళ్ళ అబ్బాయి కనిపిస్తున్నాడు. ఇంకా అందుకని చెప్పి చరణ్ పరిగెత్తున్నాడు, వీళ్ళిద్దరు పరిగెత్తున్నారు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మేము మా అత్త ఇంటికి వచ్చాం. మీకు ఇల్లు ఎలా ఉందో చూపిస్తున్నాం. చరణ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు.
అమ్మ బన్నీ మళ్ళీ ఇస్తారా?
రుషిక్ హాయ్ చెప్పు.
బన్నీ మళ్ళీ ఇస్తారా?
హాయ్ హాయ్ చెప్పురా. హలో, నీ పేరు చెప్పురా. నీ పేరు తెలుసు తెలుసా? సరే హాయ్ చెప్పండి ఇద్దరు. హాయ్ చెప్పు అమ్మ, నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా, హాయ్ చెప్పు.
హాయ్.
చాలా మంచి వాసన వస్తుందని కూడా చెప్పు. ఇక్కడ పూలు జనరల్ గా వాసన రాదు, హనుమాన్ స్పెషల్ గా తెచ్చాడు నాకు మంచి వాసన చెప్పు.
స్మెల్ వస్తుందా?
I ఇంట్లో కోసుకొచ్చాను.
నైస్ చైత్ర, బాగుంది.
నా ముక్కు పని వస్తుంది. అది ఇండియా నుంచి తీసుకొచ్చారేమో చెట్టు.
ఆహా, అంతే.
కొన్ని ఇక్కడ ఉంటాయి మంచి రోజు
కొన్ని ఇక్కడ వస్తాయిలే. రోజ్ వాటర్ వాసన వస్తుంది.
అవునవును.
అన్నీ రావంట.
రోజ్ పెటల్స్ నాటు అయి ఉంటాయి.
కానీ తొందరగా
అయిపోయింది కదా.
ఇంకా శరత్ హరనే మార్నింగ్ చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి బయటకు వెళ్ళి వచ్చారు. వాళ్ళు వచ్చేటప్పటికి 12:30 అట్లా అయ్యింది. ఇంకా హరన్నయ్య అంటే మా వదిన వాళ్ళ హస్బెండ్. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి స్టార్ట్ అయ్యాము. అందరం కలిసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్తున్నాము. కార్లో అందరం పట్టం కదా, ఇంకా అందుకని చెప్పి అది కాక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంటారు, బస్సు కానీ ట్రైన్ కానీ ఎక్కినా అని చెప్పి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్తున్నాము. ఇంకా చరణ్ ఫస్ట్ టైం అనమాట ఈ 1.5 మంత్ లండన్ వచ్చినాక ట్రైన్ కానీ ఏదన్నా ఎక్కటము. చైత్ర అయితే ఇంతకుముందు మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు అట్లా బస్సు ఎక్కింది. ట్రైన్ కూడా స్కూల్లో ట్రిప్కి తీసుకెళ్ళారు, అప్పుడు ట్రైన్ ఎక్కింది అనమాట చైత్ర. చరణ్ని ఫస్ట్ టైం అనమాట బయటికి తీసుకెళ్తున్నాము. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బస్సు ఎక్కడానికి అని చెప్పి వెళ్తున్నాము. మధ్యలో హై స్ట్రీట్ అని మార్కెట్ ఉండిద్ది. అది ఓన్లీ సండే అండ్ మండే ఉండదు, మిగతా 5 డేస్ ఉండిద్ది అనమాట. మేము వెళ్ళేది సాటర్డే రోజు. సాటర్డే రోజు బాగా ఎక్కువ పెడతారు. ఇంకెందుకంటే 2 డేస్ సండే మండే హాలిడేస్ కాబట్టి ఇంకా సాటర్డే రోజు ఎక్కువ మనకి వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా కొంచెం తక్కువ రేటుకి ఇస్తారు. ఫుల్గా ఉండిద్ది అనమాట ఆ రోడ్డు అంతా. ఇంకా అట్లా షాప్స్ తోటే ఉండిద్ది.
మార్కెట్లో పని చేస్తే వారానికి 600 ఇస్తాం.
మనం గ్రీన్ బీచ్కి వెళ్తున్నాం, ఐకే ఆడే కదా.
అది లోపలికి ఉంటుంది.
పోసుకున్నాడులే.
ఒక 5 నిమిషాలు ఏం కాదు, ఉంటాడు వాడే ఉంటాడు, కూర్చోండి.
రావట్లేదు.
బస్సు ఎక్కాము. ఇది డబల్ డక్కర్ బస్సు. ఇంకా మేము పైకి ఎక్కి కూర్చున్నాము. పైకి ఎక్కగానే చరణ్ టాయిలెట్స్ ఉండవా దీంట్లో అని అడిగాడు. మళ్ళీ టాయిలెట్కి వెళ్ళాల్సి వచ్చిద్దేమో అంటాడేమో అని చెప్పి కొంచెం టెన్షన్ పడ్డాము. కానీ కామ్గానే కూర్చున్నాడు. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు బస్ జర్నీని.
ఎక్కుదాం.
అన్ని ఎక్కుదాం.
ట్యూబ్.
మీరు అండర్ గ్రౌండ్ వెళ్ళారా ఎక్కాల్సింది?
అదే ఎక్కాలి, డిఎల్ఆర్ ఎక్కాలి, డాక్లాండ్.
ఏం బస్ ఎక్కా నువ్వు? ఏం బస్ ఇది?
అబ్బాయిని పట్టుకోవాలి.
ఫస్ట్ టైం ఎక్కావా?
చిన్న అబ్బాయిని పట్టుకోవాలి. చైత్ర నువ్వు కూడా అబ్బాయిని పట్టుకోవాలి.
నేను ఎక్కడికి వచ్చేవాళ్ళు?
బస్సంతా ఖాళీ. నాన్న దగ్గరికి రా.
కమింగ్ సూనా?
ఫోన్ చేయాల్సిందేనా?
నేనైతే వెళ్ళి ఆర్డర్ ఇచ్చాను పోయినసారి.
ఆడికి వెళ్ళావా?
చూసుకొని
ఇప్పుడు అవసరం లేదు మనకు, అదే మెటీరియల్ పేరు తెలుసు.
చూసుకొని.
చూడు.
ఆడ అంటే
చూడండి.
ఏం చెడిపోతుంది ఇది? తెలియలేదు ఇది వచ్చిందా?
బస్ స్టాండ్ వెళ్ళి వెళ్ళిపోతాయి. మనం కూడా ఎక్కడికి పోతాం?
దానికి బరువు పుట్టిద్దాం ఒకసారి అడుగు. ఇది రైల్వే స్టేషనేగా?
అండర్ గ్రౌండ్ అన్నీ ఉంటాయి. స్ట్రాట్ఫర్డ్ స్టేషన్, ఒలింపిక్స్ ఇక్కడే జరిగినాయి.
ఓకే.
స్ట్రాట్ఫర్డ్ ఏంది ఇక్కడ కాదా ఒలింపిక్స్?
ఏంది, ఎవరు ఎక్కుతారంట?
అది రోలర్ కోస్టర్ ఎలా ఎక్కడ పడేది?
గ్రీన్ which north
నాకు కూడా DLR?
అవును, కానీ
ఎత్తుకుంటే వెళ్ళి వెనక అటు.
కెనరీ వార్ఫ్ అయితే ఇటు వెళ్తాం.
వెనక్కి రా చైత్ర. ఇప్పుడు ఇదే మనం ఎక్కేది కదా?
DLR.
ఇదేగా?
అది
వాళ్ళు దిగని.
I want to get to the Kendal Park. Where do you think I should go?
It's going to be busy.
ఏ అటు కూర్చుందానండి.
What advice is if you want to go to Poplar, and then you're going to want the
Chaitra, అటు కూర్చుందానండి అందరూ. ఈ ట్రైన్ని DLR అంటారంట. దీనికి డ్రైవర్ ఉండరంట, అది ఆటోమేటిక్గా అదే వెళ్తూ ఉంటుందంట. ఆ DLR train దిగిన తర్వాత మళ్ళీ అండర్ గ్రౌండ్ ట్రైన్ ఎక్కడానికి అని చెప్పి వెళ్తున్నాము.
వాడు జూబ్లీ లైన్ సినిమాలో కూడా ఇది పడతా ఉంటుంది చాలా చోట్ల, కెనరీ వార్ఫ్ది కూడా.
ఏంది అంత రష్? దిగుతారు వీళ్ళందరూ ఇప్పుడు దిగరా? మరి అట్లా నుంచొని ఉన్నారు.
ఇంకా రష్గా ఉంటుంది వెళ్ళేది ఆఫీస్కి, కొంచెం పర్లేదు.
సరే అంట.
ఇంకా అండర్ గ్రౌండ్ ట్రైన్ ఎక్కాము. ఈ ట్రైన్ అండర్ గ్రౌండ్లో వెళ్తుంది.
O2 arena బాగా కాన్సర్ట్స్, ఇలాంటి షోస్ ఇవన్నీ బాగా ఫేమస్.
ఓకే, ఇప్పుడు ఓటు అంటే మన సిమ్ అయ్యేగా, అదే ఇప్పుడు ఆ సిగ్నల్ అయ్యేగా అవన్నీ.
యా. కాదు అబ్బాయి, ఇవన్నీ ఓటు సిగ్నల్స్ యాంటీనాలు కాదు.
కాదా?
డోమ్ నిలబట్టడానికి
అదే ఆ స్ట్రక్చర్.
సపోర్ట్.
ఇదేదో ఫుడ్ ఉంది, మీకు పనికొచ్చేది ఏమైనా ఉందా?
యూనివర్సిటీ లండన్. ఇవన్నీ చాక్లెట్, అదే బిస్కెట్స్ అట్లా ఉన్నాయి.
Turkish sweets.
మేము అక్కడికి వెళ్ళేటప్పటికి 3 అయ్యింది. ఇంకా పిల్లల ఆకలి అంటే అక్కడ సబ్వే ఉంటే దాంట్లోకి వెళ్ళి తింటున్నాము. ఇంకా అదే మా లంచ్.
అవునా సారు?
టమాటా.
సరే, పక్కన పెట్టి వద్దంటే. చూసావా ఋషి బిల్డింగ్ ఎలా ఉందో డిఫరెంట్ గా? ఋషి, గ్లాస్ లో వద్దు.
కేబుల్ కార్స్ దగ్గరకు వచ్చాము. జనం మాత్రం చాలామంది ఉన్నారు, ఫుల్ రష్గా ఉంది. మేము వెళ్ళింది హ్యాలోవిన్ డే ముందు రోజు అనమాట. ఇంకా ఆ రోజు సాటర్డే కదా. మేము ఒక ఎండ్లో ఉన్నాము ఆ కేబుల్ కార్స్కి. వేరే ఎండ్లో హ్యాలోవిన్కి సంబంధించేది ఒక ఈవెంట్ జరుగుతుంది. సో అందుకని చెప్పి ఆ రోజు చాలామంది వచ్చారు ఇక్కడ నుంచి అటు వెళ్ళి అక్కడ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి అని చెప్పి. ఇంకా అందుకని అంతమంది జనం ఉన్నారు. ఇంకా మేము క్యూలో నుంచున్నాం. సరే ఇంత దూరం వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళడం ఎందుకు అని చెప్పి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయినా క్యూలో నుంచున్నాము. ఇంకా ఈ లోపు పిల్లలు అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా చివరికి ఇక్కడికి టికెట్స్ దగ్గరికి వచ్చేసాము.
ఒక్కొక్కరు 10 పౌండ్లు పెడితే అటు VIP.
కాదు, ఎక్కడైనా డబ్బులు ఎక్కువ పెట్టే కొద్దీ VIP treatment ఎక్కడైనా ఉండిద్ది కావాలా. నేను మన ఇండియాలోనే అనుకున్నా.
నో, అయితే డబ్బులు పెడితే అంటే ఓ పరిచయం ఉన్న వాళ్ళు పంపిస్తారు కదా, అది తేడా.
అదే.
ఇది అందరం పడతాము, తెలుగు వాళ్ళు ఎక్కారు. ఆగ నాకు ఋషి ఋషి ఇట్రా. వెయిట్ వెయిట్ చరణ్ వెయిట్. ఎక్కు. అయ్యో చైత్ర, డోర్లు పడిపోతాయి కదా, క్లోజ్ అవుతాయి కదా.
ఆటోమేటిక్.
పడవలేదు, దూకొచ్చు గాలిలో.
దూకు నువ్వు.
చేసే వాళ్ళు దూకొచ్చు అన్ని.
కింద కూడా గ్లాస్ పెట్టి ఉండాల్సింది.
వామ్మో.
దాంట్లో ఉంటుంది కదా,
టెన్షన్.
లండన్ ఉంటుంది కదా, గ్లాస్ మొత్తం. అది అసలు కింద కూడా గ్లాస్ అనుకుంటున్నా కాదా?
అడుగులు కింద క్లాస్ కాదు. ఏ అందరూ హుడీస్ తీయండి.
Oh no, కింద ఏం లేదు ఇంకా. We're all hanging in the air.
ఇప్పుడు
గాలిలో ఉన్నాం అందరం ఇప్పుడు.
సరే కానివ్వండి.
జస్ట్ లైక్ ఫ్లైట్ లో ఉన్నట్టే గాలిలో, అంతే ఏముంది.
కదా ఎయిర్ ప్రెషర్ ఇక్కడ ఏముంది?
డ్రైవర్ ఎవడైనా
ఏంది వాటర్ మధ్యలో అట్లా
నువ్వే.
స్టే చేయటానికేమో.
ఏంటి?
హౌసెస్.
ఉన్నాయి చూసా, కనిపిస్తున్నాయి లోటస్.
కొంతసేపేనా ఉండేది?
రెస్టారెంట్ అలాగే ఏమైనా ఉందేమో.
ఫ్లోటింగ్ ఉండుండొచ్చు. కరెక్ట్, రెస్టారెంట్.
ఏందమ్మా?
బోట్స్.
లుక్, ఇది ఇప్పుడు హై పాయింట్కి వెళ్ళినప్పుడు కొంచెం భయంగా ఉంటుంది.
కూర్చోమను.
కింద పడతాం.
అని కూర్చోమను.
అరే నువ్వు మాట్లాడు మాకురా పిచ్చిగా.
వాడిని పట్టుకో, కూర్చో.
ఫాస్ట్ రోజు కంటే ఫాస్ట్గా వెళ్తుంది.
కొద్దిగా అనిపిస్తుంది నాకు చూడటం.
అవును.
చరణ్ కూర్చో.
అదిగో థేమ్స్ చుచ్చు, నో అట్లా అనకూడదు. Thames river.
Peak point.
ఏ అక్కడ చూసావా క్రూజ్ ఉంది, ఎంతమంది ఉన్నారు జనం.
పీక్లో ఒక సెకండ్ కూడా ఆపట్లేదు.
అది అక్కడ క్రూజ్ ఉంది చూసావా?
షిప్ ఏది?
ఇటు పెద్ద
అదిగోరా అక్కడ
O2 arena.
జనం ఉన్నారు చూడు.
కెనరీ
నీళ్ళ మీద ఉంది కదా చెర్రీ, వైట్ గా.
వైట్ది.
అదా.
పీక్లో ఆపట్లేదు ఒక సెకండ్.
అలా ఏం లేదు.
మళ్ళీ వెనక్కి తిరిగి రావాలా?
ఇక్కడ స్లో చేశారు కొంచెం.
స్లో చేశారా లేకపోతే మనకి గాలిలో ఉంటాను అలా అనిపిస్తుంది.
వాళ్ళు ఎందుకు
అలా ఏమి ఉండకపోవచ్చు. అదే చెప్తున్నాను.
అగో అదిగో డాక్ లైన్స్ DLR train కనిపిస్తుందా?
మనం స్లోలీగా వెళ్తున్నాం అందుకని.
ఫ్లైట్ లో కూర్చున్నట్టు కానీ సేమ్ స్పీడే వెళ్తుంది.
రివర్స్ అవుతాం.
రివర్స్ అవ్వం, వన్ వే.
ఎందుకంటే అది వీల్ మీద ఇలా గుండ్రంగా తిరుగుద్ది కదా, సో సేమ్ స్పీడ్.
అమ్మ ఇక్కడ నుంచి చాలా భయం వేస్తుంది.
ఏమవుతుంది? భయం వేస్తుందా?
అటు మట్టి.
హాయ్.
కొంతమంది ఒకళ్ళిద్దరు కూడా ఎక్కనిస్తున్నారు అట్లా అట్లా.
అవును, నీ ఇష్టం. నువ్వు ఒక్కడే వస్తే నువ్వు ఒక్కడే ఎక్కుతావు.
కాదు, వేరే వాళ్ళు కూడా ఎక్కనేవాళ్ళు కదా. మొత్తం ఇప్పుడు ఇద్దరే ఉన్నారు ఇందులో, మొత్తం ఖాళీ కదా.
అవును, డజంట్ మ్యాటర్.
అటు నుంచి వచ్చే వాళ్ళు ఉండాలి కదా.
అక్కడ క్రూజ్ చూసారా, వైట్ కలర్ the?
వేరే వాళ్ళు ఎక్కొచ్చు కదా, అనుకో వాళ్ళు వేస్ట్ కదా.
సరే, అందరూ ఇష్టపడద్దు. ఎవరు ఎవరు ఫ్యామిలీ వాళ్ళు పోతున్నారు అనుకుంటారు.
నిజంగా అట్లా వస్తారా?
అక్కడ చూడు.
వెళ్ళిపోతున్నాం, వచ్చాం సగం దూరం పైన వచ్చాం.
అక్కడే క్రౌడ్ మామూలు.
కింద పడతావు.
నేను ఆపు.
ఆయన వరకు భయపిస్తుంది.
ఇంటికి పెట్టిద్దా?
అదిగో చేతిలో చూసారా క్రౌడ్, అక్కడ జనాలు ఉన్నారు చూసావా? క్రూజ్ అక్కడ అక్కడ.
ఇంకా అంత
ExCeL London, the event is happening there, that's why ExCeL London.
ఉంది,
ఎలా వెళ్తారు అక్కడికి?
నడిచాలి చైత్ర.
ఎక్సెల్ ఈవెంట్స్ ఈవెంట్స్ అవుతాయి ఎక్సెల్.
అది ఎక్సెల్ లండన్ అక్కడ కనిపిస్తుంది.
అమ్మాయి చెప్పింది ఒకసారి ఎక్సెల్ లండన్ లో వస్తా ఎక్కడ.
ఇవన్నీ మామూలు మన ఇళ్ళని హౌసెస్.
అమ్మాయి చూసినప్పుడు చూసాను నేను ఎక్సెల్.
అమ్మ ఇప్పుడు ఇప్పుడే ఒకటి అయింది. Don't
O2 Arena dome చూసారు ఇప్పుడు క్లియర్ గా ఎలా కనిపిస్తుందో? It's like అదిగో షిప్ ఇక్కడ ఉందమ్మా, ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు.
వాటర్ మీద ఆయన చూడు, సైకిల్ వేసుకున్న
సైకిల్ కాదు, థ్రెడ్ పట్టుకొని స్కీయింగ్, అదే అది పట్టుకొని వెళ్తున్నాడు.
సర్ఫింగ్ ఏం పట్టుకొని వెళ్తున్నాడు?
తాడు థ్రెడ్ ఉంది.
ఏం పట్టుకున్నాడు? ఓహో, దాని పైన ఉంది అక్కడ.
సైలింగ్ ఏదో అంటారు కదా.
అది పెయిన్ జస్ట్ ఆడ దాకా వెళ్ళి రావటం.
అవును, అది ఎలక్ట్రిక్ అనుకుంటా, లాగేస్తుంది.
అవును.
దీనికి కూడా క్యూ ఉండిద్దా చెర్రీ?
చూడు, షిప్ ఉంది అక్కడ.
Yeah.
అయిపోయిందా?
Yeah. We are here. We are here.
5 minutes కూడా పట్టలేదు.
కేబుల్ కార్స్ని ఎక్స్పీరియన్స్ చేసాం. కొంచెం భయంగా అనిపించింది, కొంచెం థ్రిల్లింగ్గా అట్లా అనిపించింది అంటే పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోతో షేర్ చేస్తాను. Thank you for watching. Take care. Bye bye.